అద్భుతమైన విజ్ఞానంతో ఆ భయంకరమైన సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో ఉత్పాదన అవుతున్న రోగ కారకాల్ని అక్కడికక్కడే ఉపశమనం కాదు నాశనం చేసే అద్భుతమైన దివ్య గుణం ఈ మిల్లెట్ పీచు పదార్థంలో ఉంది అని ఏ ఒక్క తజ్ఞుడు ఇంతవరకు నోరు విప్పి గట్టిగా చెప్పకపోవటం అపప్రచారంలో మొదటి మెట్టు. మీరు వరి బియ్యం తింటే మీ రక్తంలోకి వరదలాగా గ్లూకోజు తన్నుకుంటూ వస్తుంది. ఆ తన్నుకుంటూ వస్తున్న గ్లూకోజ్ని నిభాయించేదానికి మీ నిర్నాళ గ్రంథులు, కాలేయము, ప్లీహము, అన్ని అంగాలు తుర్తు పనిలో నిమగ్నమై తమ నిజమైన పనుల్ని మర్చిపోయి రోగాల్ని ఒకంతకు పదింతలు చేస్తున్నాయని ఏ తజ్ఞుడు మీకు చెప్పకపోవటం అపప్రచారంలో పెద్ద రహదారి కట్టారు. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే, వరి బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర చేస్తున్న మోసాన్ని, మీ దేహంలో జరుగుతున్న అవైజ్ఞానిక అంశాల్ని ఎవ్వరూ మాట్లాడకుండా మిల్లెట్స్ ఎందుకో మాయమైపోయాయి. ఇందులో అద్భుతమైన విజ్ఞానం ఉంది. అందుకే లక్షల సంవత్సరాలు మానవ జాతి ప్రతి చోట ఈ భూమండలంలో మిల్లెట్స్ నే భుజించారు. మాంసం తినక ముందు కూడాను కొన్ని వేల వేల సంవత్సరాలు మానవ జాతికి లేచి బయటకు వస్తే అందగేది ఈ గడ్డిపూచల విత్తనాలే, ఇంకా ఏవీ లేవు. చెట్లలో పండ్లు కాయలు తినేంత ప్రజ్ఞ కూడా రాకముందు ఈ గడ్డిపూచల ధాన్యాలే, తృణధాన్యాలు, క్షుద్రధాన్యాలు, చిరుధాన్యాలు, కిరుధాన్యాలు ఇలా పేర్లతో పిలుచుకుంటూ సహజంగా తెలియకుండానే ఆహారమని ప్రకృతి పరంగా లోపల నుంచి వస్తున్న ఆకలిని తీర్చుకునేదానికి మానవజాతి లక్షల సంవత్సరాలు ఈ ధాన్యాన్ని. ఇది నిజమైన ఆహార చరిత్ర మానవునిదే. అంటే మానవుని మూల ఆహారం దేవుడు చేసిన ఆహారం, ప్రకృతి ఇచ్చిన అద్భుతమైన ప్రకృతి సహజ సిద్ధమైన నిజమైన సేంద్రియ పదార్థం ఇది. ఎందుకంటే ఈ సి ఫోర్ గ్రాసెస్లో నీళ్ళు ఇస్తే ఎక్కువ దిగుబడి రావటం, నీళ్లు లేకపోతే తక్కువ దిగుబడి రావటం జరగదు. దీని జన్యు సంపద అలాంటిది. అంటే నిజమైన సేంద్రియ పదార్థం భూమి మీద సి ఫోర్ గ్రాసెస్సే, సి త్రీ కాదు. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే సహజంగా ప్రకృతి పరంగా సహజ సిద్ధంగా సేంద్రియం అనేది సి ఫోర్ గ్రాసెస్సే. ఇది వైజ్ఞానికమైన టెక్నికల్ ఆస్పెక్ట్, అర్థం చేసుకోండి. మీరు మామిడి పండు సేంద్రియంగా పెంచేదానికి ప్రయత్నం చేయొచ్చు, అది నిజంగా సేంద్రియమా కాదా? గాల్లో నుంచి కూడా మీరు ఆ గుంటూరు అటువైపు వెళ్తే ఆ కెమికల్స్ ఆ మిరపకాయల మీద దాని మీద ఎంత వాడుతున్నారంటే గాల్లో తేలొస్తున్నాయి. రండి రాయచూరు వైపు, అటువైపు పంజాబ్కు రండి. ఎవ్రీ డే ఒక్క ఎకరంలో ఇప్పుడు భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ఎకరానికి నూట డెబ్భై ఐదు కేజీల ఎరువులు వాడుతున్నారు. పంజాబ్లో రెండు వందల డెబ్భై ఐదు కేజీలు ఎకరానికి వాడుతున్నారు. ఇంకా కాంప్లికేషన్స్ ఆలోచించండి. అందుకే పంజాబ్కి వెళ్తే ప్రతి ఇంట్లో క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు. డయాబెటీసు, బీపీ అవంతా లెక్కలేదు. మీరు తింటున్న ప్రతి ముద్దకు, ప్రతి తాగుతున్న ప్రతి చుక్కకు మీ రోగం అంటుబడి ఉంది అని చెప్పే తజ్ఞుడు వచ్చేంత వరకు మీకు రోగాలు బాగా కావు. మీరు ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు, రోజు ట్యాబ్లెట్లు వేసుకొని నిభాయిస్తున్నారు, మీ రోగం బాగా అయిందా? అనారోగ్యాన్ని మీరు నిభాయిస్తున్నారు. ఆరోగ్యవంతులు ఎవరు లేరు ఇక్కడ. వరి బియ్యం తింటే మీకు డయాబెటీస్ వస్తుంది, బీపీ వస్తుంది, రక్తం మందమవుతుంది, homeostasis of the blood disturb చేసేది వరి బియ్యము, గోధుమలు, చక్కెర అని చెప్పే తజ్ఞులు ఎక్కువయ్యేంత వరకు మీకు రోగాలు బాక్కావు. ఇంకా ఒక అడుగు ముందుకు వెళ్ళి చెప్పాలంటే మీకు పుట్టుతున్న పిల్లల్లో బుద్ధిమాంద్యము, టైప్ వన్ డయాబెటీస్ గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల్లో రెండు నుంచి ఎనిమిది పర్సెంట్ వరకు పెరుగుతోంది. గమనించారో లేదో. అన్యం పుణ్యం ఎరగని, పాపం పుణ్యం తెలియని ఆ పిల్లల ఆరోగ్యాన్ని కూడా పాడు చేస్తున్నది మీరు తింటున్న వరి బియ్యము, గోధుమలు, చక్కెర, పాలు, గుడ్లే. ఇంకేమీ కాదు, ఇంకేమీ కాదు. ఇది వైజ్ఞానికమైన విషయము, ఇది ప్రచారం కాదు. నేను మిల్లెట్స్ని ప్రచారంలోకి తీసుకురావాలనుకోవట్లేదు. విజ్ఞానపు విషయాల్ని ప్రజానీకం ముందుంచేదానికి ప్రయత్నం చేస్తున్నాను. తింటారో వదిలిపెడతారో చెప్పడం నా ధర్మం, వినకపోతే నీ కర్మం. మీరు ఆరోగ్యంగా బతికి ఉండాలా, వచ్చే తరాలు ఆరోగ్యంగా బతకాలా? ఇది మానవ జాతి. మానవ జాతి ఈ భయంకరమైన ఆహార పదార్థాల్ని ఉత్పాదన చేసేదానికి ప్రతి సంవత్సరము ఒక్క కేజీ మాంసం తయారు చేసేదానికి యాభై వేల లీటర్ల నీళ్లు కావాలి. ఒక్క కేజీ మాంసం, ఒక్క కేజీ చక్కెర రూపంలో మీరు పెంచుతున్న సారాయి కోసం అందరి నోట్లలో చక్కెర వేస్తున్నారు. చక్కెర ఒక్క మిల్లీగ్రామ్ అవసరం లేదు మానవ జాతికి. పొట్టలో చక్కెర తిరుగుతుందంటే మీ ముఖ్యంగా సెలియాక్ రీజన్ అంటారు. చిన్న పేగులు పెద్ద పేగుల్లో వాసం చేస్తున్న, నివాసమున్న, సహజీవనం చేస్తున్న సూక్ష్మజీవుల సముదాయాన్ని గడిచిన డెబ్భై సంవత్సరాల్లో టూ పాయింట్ టూ కిలోస్ ఉండాల్సిన ఆ ప్రమాణం ఇప్పుడు మానవజాతి పొట్టలో, పొట్ట అంటే ఉదరం కింది భాగంలో point seven to point eight కిలోస్కి దిగజార్చిన ఘనత ఈ ఆధునిక ఆహారందే, ఇంకేమీ కాదు. అంటే గట్ మైక్రోబ్స్ లేకుండా మీకు ఆరోగ్యం లేదు అని స్పష్టంగా ముప్పై సంవత్సరాల నుంచి విడమరచి చెబుతూ వస్తున్న ఒకే ఒక డాక్టర్ ఈ భూమి మీద ఎవరయ్యా? డాక్టర్ ఖాదర్. చెప్పండి. అది ట్యాబ్లెట్లు చేసుకోండి, ఎనిమిది వేలు కట్టండి, పదివేలు కట్టండి, ప్రోబయాటిక్ అని చెప్పట్లేదు. ప్రతి సామాన్య మానవుడు రోడ్డు మీద భిక్షం చేసుకునే వాడు కూడాను చేసుకునేదానికి వీలైన అతి అద్భుతమైన వైజ్ఞానిక విషయం అంబలి. siridhanyalu వైవిధ్యమైన పీచు పదార్థంతో వైవిధ్యమైన విశిష్టమైన సూక్ష్మజీవుల్ని ఆవాహన చేస్తాయి. ఎప్పుడైతే మీరు ఈ పలుచటి గంజిని మట్టి కుండలో బట్ట కట్టి పెడితే ఆ ఆమ్లజనకంతో సంధించిన గాలి ఆ పలుచటి గంజిని ఆవహించినప్పుడు ఆ అద్భుతమైన పీచు పదార్థం మీద ఈ సూక్ష్మజీవుల సముదాయాల గుంపులు గుంపులుగా పెరగడం మొదలు పెడతాయి మొదటి ఎనిమిది తొమ్మిది గంటల్లో. అంటే మీరు నానబెట్టి ఎనిమిది గంటల తర్వాత ఉడకపెట్టి పదహైదు నిమిషాలు బట్ట కట్టి పెడితే అంబలి తయారవుతుంది ఎనిమిది గంటల్లో. అఫ్కోర్స్ హైదరాబాదు, విజయవాడ లాంటి ప్రదేశాల్లో ఆరు గంటల్లోనే తయారవుతుంది, వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి. మైసూర్ లాంటి చోట్ల ఎనిమిది పది గంటలు అవసరం అవుతుంది. సో ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల్లోపు మీరు అంబలి తాగటం మొదలు పెడితే మీరు పోగొట్టుకున్న ఆ పొట్టలో సిలియక్ రీజన్లో ఈ సహజీవనం చేసే సూక్ష్మజీవుల్ని కూర్చోపెడితే ఇంకా మీకు డాక్టర్ అవసరం లేదు జీవితంలో. ఏ ఆసుపత్రికి వెళ్ళాల్సిన అవసరమే లేదు మీకు, ఏ ట్యాబ్లెట్ అవసరం లేదు. మీకు కావాల్సిన ట్యాబ్లెట్లన్నీ, మందులన్నీ ఆ సూక్ష్మజీవులు మీ జీవకోశాలతో కలిసి ఎక్కడ, ఎప్పుడు, ఎంత ప్రమాణంలో, ఏ దిశలో, ఏ దిక్కులో కావాలి అని నిర్ణయం చేసి నిగదిత ప్రమాణంలో నిర్దిష్ట సమయంలో అందజేసే అద్భుతమైన జీవ రసాయనిక ప్రక్రియ సరమాలను అప్పటికప్పుడు సూక్ష్మ పర్యావరణంలో సూక్ష్మంగా తయారు చేసే అద్భుతమైన విజ్ఞాన అంశాల్ని ఈ మిల్లెట్స్ తమలో ఇమిడ్చుకున్నాయి అని మీ అందరికీ తెలియజేయాలని నా తవక. అర్థమవుతుందా నేను చెప్పేది?
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.